నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం పెద్దకడబూరు మండల కేంద్రంలో నరవ రమాకాంత్ రెడ్డి స్వగృహంలో సమావేశం ఏర్పాటు చేసిన ఎస్సీ సోదరులు పోరాట యోధుడు కృష్ణమాదిగ సంయుక్తంగా సంబరాలు జరుపుకున్న తెదేపా ఎంఆర్పీఎస్ శ్రేణులు. మందకృష్ణ మాదిగ ముప్పై సంవత్సరాల ఉద్యమ ఫలితంగా ఎస్సీ ఉమ్మడి రిజర్వేషన్లో ఏబీసీడీ వర్గీకరణపై రాష్ట్రాలకు అధికారం కల్పిస్తూ గురువారం సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలో ఏడుగురు సభ్యులు ధర్మశాసనం ఆరు పాయింట్ ఒకటి నిష్పత్తిలో తీర్పును వెలువరించడం పట్ల మండల కేంద్రమైన పెద్దకడబూరు నందు ఎంఆర్పీఎస్ తెలుగుదేశం పార్టీ నాయకుల సంయుక్తంగా సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ సంబరాలు జరుపుకున్నారు.
మాదిగ జాతి మాదిగ జాతి ఉపకులాల యొక్క సామాజిక ఆధిక సామాజిక సా సాధికారత కోసం ఎస్సీలో ఉన్నటువంటి ఉమ్మడి రిజర్వేషన్లో ఏబిసిడి కేటగిరైజేషన్ చేయాలని చెప్పి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వరంగల్ జిల్లా ఈదుమూడి గ్రామంలో ప్రా ప్రారంభమైన ఉద్యమం అంచెలంచెలుగా ఎదిగి అనేక ఒడిదుడుకులు, అనేక మంది నాయకుల యొక్క ఆటుపోట్లు తట్టుకొని వర్గీకరణే లక్ష్యంగా ఉద్యమించినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, మందకృష్ణ మా మాదిగ పోరాట ఫలితంతో, మరి మరి అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి హామీతో ఈరోజు ముప్పై దాదాపు ముప్పై సంవత్సరాల ఎస్సీల యొక్క కలను ఈరోజు సారకం చేస్తూ సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. ఇది కేవలం మాదిగల విజయమే కాదు, ఇది కేవలం మాదిగల విజయం కాదు, మాలల అపజయం కాదు. కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రసాదించినటువంటి ఉమ్మడి రిజర్వేషన్ పదహైదు శాతాన్ని ఎవరి జనాభా ఎంత ఉందో ఆ జనాభా దామాషా ప్రకారం అన్ని అవకాశాల విద్యా, ఉద్యోగ, రాజకీయాల్లో అవకాశాలు కల్పించాలన్నటువంటి సదుద్దేశంతోనే ఈ ఉద్య ఈ ఉద్యమం చేయడం జరిగింది. కేవలం మాలలకు వ్యతిరేకం కాదు, ఇది మాదిగలకు విజయం కూడా కాదు. అన్ని కులాలకు సమానమైనటువంటి వాటా దక్కాలన్నటువంటి అంశం మీదే ఈరోజు ముప్పై సంవత్సరాలుగా ఉద్యమించి మరి ఈ ఉద్యమాన్ని పూర్తి స్థాయిలో తీసుకెళ్ళినటువంటి, ఈ ఉద్యమానికి సహకరించినటువంటి ఏకైక నేత ఎవరైనా ఉన్నారంటే అది కేవలం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సార్ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, రానున్న రోజుల్లోన మరి ఈరోజు ఎస్సీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయాల ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఈ ఎలక్షన్లోనే రిజర్వే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా మనకు ఎమ్మెల్యేలు, ఎంపీ సీట్లు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి దీని అందరూ గమనించి రాబో రోజుల్లో NDA గవర్నమెంట్ తీసుకునే ఏ నిర్ణయాలకు కూడా అందరూ కూడా మాదిగలంతా కూడా కట్టబడి వాళ్ళకి రుణపడి వారి విజయాన్ని ఆకాంక్షించవలసిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ, మరి అదే స్ఫూర్తితో మా పెద్ద ఆయన ఎన్ రమాకాంత్ రెడ్డి గారు కూడా ఈ మండలంలో మరి ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరినీ కూడా సమాన దృష్టితో చూస్తూ అన్ని వర్గాల వారికి సముచిత న్యాయం కల్పిస్తూ ముందుకెళ్ళినటువంటి విషయం మీ అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భవిష్యత్తులో కూడా ఆయన తీసుకునే నిర్ణయాలకు కూడా మనందరం కూడా కట్టబడి ఆయన బాటలో నడవాలని తెలియజేస్తూ ఈరోజు వర్గీకరణ తీర్పును స్వాగతిస్తూ పెద్ద ఆయనకు కృతజ్ఞత తెలపడానికి మనందరం వచ్చామని చెప్పి.
మనందరం కూడా.
వర్గీకరణ విజయోత్సవ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఎస్సీ సోదరులందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులైనటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర రైతు అధికార ప్రతినిధి రమాకాంత్ రెడ్డి అన్న గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ఈ విజయం మీ యొక్క కష్ట ఫలితం. ఎందుకంటే మీరు ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతున్నారు. ఈ పోరాటానికి పోయిన ముఖ్యమంత్రి గారు ఏమంటుండంటే, చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ద్రోహి, ఎస్సీని అనుభవిస్తున్నాడు, ఆయన ఊకునే వాళ్ళని వాడుకుంటున్నారని చెప్పి ఎన్నో దుష్ప్రచారం చేసినాడు. కాబట్టి ఆ దానికి అనుగుణంగా ఈరోజు ఏం చేస్తున్నాడు, ధైర్యంగా ఇంతకుముందు మన మోడీ గారు ఏదో ఆపరేషన్ చేసినాడు ఒకసారి ధైర్యంతో చేసి ఎంతమంది ఇది చేసినాడు, దాన్ని ధైర్యంగా ఈరోజు వర్గీకరణకి ఏది ఏమైతే కనుక ఖచ్చితంగా ఎస్సీలకి వర్గీకరణ చేయాలని చెప్పి ధైర్యంతో ఈరోజు ఆయన మీకు వర్గీకరణ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ చెప్పినట్లు ఈ వర్గీకరణ వల్ల మీకు విజయోత్సవం కాదు, వాళ్ళకి అవమానం, ఎస్టీలకి ఇంకోరికి తక్కువని, మానవులకి తక్కువని కాదు. కాబట్టి ఎస్సీ వర్గీకరణ ఎవరైతే జనాభాను బట్టి ఇది వర్గీకరణ చేసినారు కాబట్టి.
పెద్దకడబూరు మండల పెద్దాయన అగ్రనేత, రాష్ట్ర రైతు సంఘం అధికార టీడీపీ అధికార ప్రతినిధి నరవ రమాకాంత్ రెడ్డి గారికి, రాష్ట్ర బీసీ సాధికారిత కమిటీ మెంబర్ మల్లికార్జున మామ గారికి, ఇక్కడ ఉన్నటువంటి తెదేపా శ్రేణులకు, తెదేపా నాయకులకు, కార్యకర్తలకు, మిగతా ఇతర పక్షాల వారికి పేరు పేరున ఎంఆర్పిఎస్ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మేము అనేక సంవత్సరాలుగా ఈ యొక్క ఉద్యమ విషయంలో అనేక రకాలుగా ముందుకు పోతున్న తరుణంలో అనేక మంది అనేక రకాలుగా సాయం చేశారు. అందులో మాకు సహకరించినటువంటి వ్యక్తి కూడా రమాకాంత్ రెడ్డి సార్ గారని నేను ఆయన కూడా తన వంతు నిరూపితంగా సాయం చేస్తున్న మాట వాస్తవము. అదేవిధంగా ఆనాడు రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోనే ఈ వర్గీకరణ జస్టిస్ రామచంద్రరావు కమిషన్ ఆదేశాల మేరకు నాలుగున్నర సంవత్సరాలు అనుభవించిన తర్వాత సుప్రీంకోర్టులో స్టే వచ్చింది. దాని తర్వాత కూడా ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు అదే మాటకే కట్టుబడి ఉన్నారు. మళ్ళీ ఈ రోజు కూడా అదే చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ వర్గీకరణకు సానుకూలంగా స్పందించి, ఎందుకంటే మొదటి ఆయనే ఉన్నాడు, చివరిలో తీర్పు వచ్చిన తర్వాత కూడా ఆయనే ఉన్నాడు. మరి అది విశేషమని చెప్పాలి. ఖచ్చితంగా ఆల్రెడీ వర్గీకరణ.